కానీ ఇవేవీ నీకు కనిపించవురా, ఎందుకంటే నువ్వు ఇంట్లోనే ఉంటున్నావు, కానీ మాతో ఉండట్లేదు.
హలో
ఎక్కడున్నావు? ఎన్నిసార్లు కాల్ చేయాలి నీకు?
సింధు,
రీజన్స్ చెప్పకు శ్రీ. డాడ్ మరీ మరీ చెప్పారు కదా నీకు, టైంకి రావాలని తెలీదా? Hello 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 Sri,
వస్తున్నా.
టైంకి రావా? It already started.
మనం పెళ్లి చేసుకుందాం సింధు, వెంటనే చేసుకుందాం.
Not your Sri, please.
ఇంకా ఎన్నాళ్ళు కావాలి సింధు నీ డ్రీమ్స్ నెరవేర్చుకోవడానికి? 6 months, 1 year. మా అమ్మకి ఒంట్లో బాలేదు సింధు,
ఏమైంది?
నా కోసం మారలేవా సింధు?
అమ్మకేమైందని అడుగుతున్నా కదా.
ఏమైతే నీకెందుకు, నువ్వేదో బాధపడుతున్నట్టు. మా అమ్మ ఐసీలో ఉన్నా సరే నన్ను పెళ్లి చేసుకోవా సింధు?
అమ్మ ఐసీయూలో ఉంటే తన పక్కనే ఉండి బాగా చూసుకుంటాను, కానీ దానికోసం పెళ్లి చేసుకోను.
I hate you.
నేనెంత చెప్పినా నువ్వు అర్థం చేసుకోవా శ్రీ?
ఏం అర్థం చేసుకోవాల్సిందో? పెళ్లి చేసుకుని పిల్లల్ని కానీ డ్రీమ్స్ అచీవ్ చేసిన వాళ్ళు ఎవరు లేరా?
ఉండొచ్చు, కానీ పిల్లల్ని కంటే నేను వాళ్ళనే చూసుకుంటాను. I can't pursue my dreams.
అయితే నీకు నాకంటే నీ డ్రీమే ముఖ్యం కదా?
నువ్వు అలా అడిగితే నాకంటే మీ అమ్మ ముఖ్యమా అని నేను అడగాల్సి వస్తుంది.
నాకు నువ్వా మా అమ్మ అంటే మా అమ్మే ముఖ్యం.
అప్పుడు నాకు నువ్వా నా డ్రీమా అంటే నాకు నా డ్రీమే ముఖ్యం.
చివరిసారిగా అడుగుతున్నాను, నీ డిసిషన్ మార్చుకోవా?
శ్రీ, రే శ్రీ, అమ్మ ఫోన్ చేసింది. ఏంట్రా పెళ్లి కొప్పుకున్నావా? సడన్గా ఏంట్రా? నీకు సింధుకి అన్న గొడవ జరిగిందా?
యాక్చువల్లీ నా వల్ల అమ్మ సింధు బాధపడటం కరెక్ట్ కాదనిపించింది మావయ్య.
పోనీ నేను వెళ్ళి సింధుతో మాట్లాడినా?
తప్పు నాదేనేమో మావయ్య. నేను లవ్ చేశానని చెప్పి తను ఊహించిన లైఫ్ కాకుండా నా వల్ల ఆగిపోమంటే నాది లవ్ ఎలా అవుద్ది మావయ్య? నువ్వు అంటూ ఉండేవాడు కదా, రే ఏదో రోజు మీ అమ్మ ఒక అమ్మాయిని తీసుకొచ్చి తనని నీ కోడలు అంటదరా అని. అమ్మ ఎప్పుడు అలా అనలేదు మావయ్య.
నేను హైదరాబాద్ వదిలి వెళ్ళిపోతున్నాను Sri. I wish you a happy married life. I love you. I know it's too late, కానీ చెప్పాలనిపించింది.
All the best Induja.
Srini నిజంగా ప్రేమిస్తున్నావా? అన్నీ వదిలేసి ఇలా ఎయిర్పోర్ట్కి వెళ్తున్నావు కదా, అందుకే అడిగాను. విపరీతంగా ప్రేమించింది మీ అమ్మ. కానీ నేను నా కెరియర్, నా ఇష్టాలు, నేను నేను అని నా గురించి ఆలోచించాను. తనకి హెల్త్ బాగాలేదనే విషయం కూడా నాకు తెలీదు. ఒకవేళ నాకు తెలిస్తే నేను ఎక్కడ డిస్టర్బ్ అవుతానోనని నా దగ్గర దాచుండొచ్చు. Unconditional love, love with no expectations. తను చనిపోయిన తర్వాత చాలా పెయిన్ఫుల్గా ఉంది. నేను చేసిన తప్పే నువ్వు కూడా చేస్తున్నావేమో అనిపిస్తుంది. లైఫ్లో మనం ఎంత సక్సెస్ అయినా మనల్ని ప్రేమించే మనిషి మన పక్కన లేకపోతే that success doesn't make any sense. నేను మీ అమ్మని మిస్ అయినట్టు నువ్వు శ్రీని మిస్ అవుతావేమో, ఆలోచించుకో.
శ్రీ,
కొంచెం తినరా, అదిరిపోయింది.
వద్దు వద్దు, ఇది బాగుంది.
ఆనియన్స్ కావాలా? ఎక్స్క్యూజ్ మీ బ్రో, కొంచెం రా bro, onions please sir.
This year Sunburn Festival is happening next month. They asked for a quotation.
Yes ma'am, I prepare and send it.
All right.
Bro
Okay ma'am.
hi,
Hi!
Sindhu, నువ్వా?
Hey Satish, long time.
what a sudden surprise, very
So shocking.
How are you?
I'm good.
long time.
నువ్వేంటి ఇక్కడ?
ఇది నీ రెస్టారెంటా? అరే wow, yeah.
But what is this? మీ ఇద్దరు పెళ్లి చేసుకున్నారా?
Well, shit happens. You know Sindhu, life is all about moving on.
పోరా.
Let's move on.
నువ్వు అస్సలు మారలేదా?
మీరు కూడా ఏం మారలేదు, నాన్ సిగ్లో కొడుతున్నారు.
ఎనీవే సింధు, నువ్వు అనుకున్నట్టే రెస్టారెంట్ స్టార్ట్ చేసావు. Happy for you.
This is just the beginning. I have a long way to go.
Long వేను మిల్కి వేను, నాకైతే నమ్మకం ఉంది నీ డ్రీమ్స్ నువ్వు ఖచ్చితంగా అచీవ్ చేస్తావు పక్క.
శ్రీ ఎలా ఉన్నాడు?
శ్రీకి 6 months బ్యాకే డివోర్స్ అయింది అంకుల్.
What?
వాళ్ళిద్దరికి ఎందుకు సెట్ అవ్వలేదు, సో లీగల్గా ప్రొసీడ్ అయ్యారు. శ్రీ ఫ్యామిలీ చాలా డిస్టర్బ్ అయ్యారు అంకుల్.
సిఐ గారితో మాట్లాడినక్క అన్ని స్టేషన్స్కి కబురు పంపిస్తా అన్నారు. పద మనం ఇంటికి వెళ్దాం. సింధు వాళ్ళ నాన్నగారు.
తను ఆ రోజు పెళ్లికి ఒప్పుకోకపోవడం వల్ల ఇద్దరూ దూరం అయ్యారు. కానీ అప్పటి నుంచి ఇప్పటి వరకు తను శ్రీ గురించి మాట్లాడని రోజే లేదు. అసలు తప్పు నాదేనమ్మా. చిన్నప్పటి నుంచి తను అలాగే పెంచాను. తన డెసిషన్స్ తనే తీసుకోవాలని, తన కాళ్ళ మీద తనే నిలబడాలనుకున్నాను. కానీ తన ఇండివిజువాలిటీ వల్ల ఇంతమంది లైఫ్ స్పాయిల్ అవుతాయని నేను అస్సలు అనుకోలేదు. I'm సారీ.
పిల్లలు సంతోషంగా ఉండాలని పెళ్లి చేస్తాం. కానీ మన కళ్ల ముందే వాళ్ళు బాధపడుతూ బ్రతుకుతుంటే చూసే ఏ తల్లిదండ్రులకైనా నరకమే సార్. పెళ్ళైన రోజు నుంచి నా కొడుకు ముఖంలో నవ్వే లేదు. వాళ్ళిద్దరి మధ్య ఎప్పుడూ ఏదో ఒక గొడవ. చిన్న విషయానికే ఆ అమ్మాయి విడాకుల వరకు వెళ్ళిపోయింది. ఆ రోజు కోర్టులో నా కొడుకు మాట్లాడిన మాటలు నాకింకా గుర్తే సార్.
పెళ్ళన్నాక భార్యాభర్తల మధ్య చిన్న చిన్న గొడవలొస్తాయి. ఎలాగోలా సర్దుకుపోయి కలిసుండాలి.
కలిసి ఉండమని పెళ్లి చేశారు. ఇప్పుడు పెళ్లి చేసాం కదా అని ఎలాగోలా కలిసి ఉండమంటున్నారు. ఏది ఇంపార్టెంట్, పెళ్ళా కలిసి ఉంటాం?
దానికి సమాధానం ఏం చెప్పాలి? నా కొడుకు దూరమైనా మీ అమ్మాయి ఇంకా వాడి గురించి ఆలోచిస్తుందంటే అంతకన్నా మంచి అమ్మాయి మా వాడికి దొరకదు. ఇప్పుడు వాడిక్కడ ఉండుంటే తీసుకెళ్ళమని మీతో పంపించేసేదాన్ని.
ఎరా
Dad, I found Sri.
Sri దొరికాడంట. ఎక్కడున్నాడు ఇంతకీ తను?
మా ఫేవరెట్ ప్లేస్లో.
ఫేవరెట్ ప్లేసా?
ఇలాగే ఉండే. హలో, ఏమా ఎక్కడో చోట మావాడు దొరికాడు కదా, తొందరగా తీసుకొచ్చాయి.
చిట్టన్నా, కంగారు పడకు, తీసుకొస్తాలే. ఒక్క 2 days.
2 డేసా? 2 డేస్ ఏంటి? 2 డేస్ ఏం చేస్తారు మీరు?
నీ వర్త్ నిజంగా దానికి తెలియలేదురా.
I love you.
మన రిలేషన్షిప్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్దామా? పెళ్ళి
Live in ఏంటి పెళ్ళన్నావా? పెద్ద తప్పు సింధు, దయచేసి పెళ్లి మాత్రం వద్దు.
ఏంటి ఆట్లా? నువ్వు చేసుకున్నావు కదా, నేను కూడా ఒకసారి పెళ్లి చేసుకోవాలనుకుంటున్నా.
యాక్చువల్లీ ఎక్స్పీరియన్స్తో చెప్తున్నా సింధు, పెళ్ళి అనేది పెద్ద బురద, దాంట్లో కాలేసావంటే మాత్రం.
ఫైనల్గా అడుగుతున్నా, నన్ను పెళ్లి చేసుకుంటావా లేదా?
అది కాదు సింధు.
How dare you Sri?
ఎందుకు చేసుకోలే?
నన్ను పెళ్లి చేసుకోనంటావా?
నేను చేసుకోను పో.
ఎందుకు రా చేసుకో?